హాయ్ అండి, నేను మీ ఉషాని. చూడండి, కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాను కదా. నేను makeup వేసుకుంటున్నా అండి. నాకు అస్సలు makeup చేసుకోవడం రాదు, అయినా కూడా ట్రై చేస్తున్నాను. వీడియోస్ అవి చూస్తూ ఉంటాం కదా, అలా చూసి చేస్తున్నాను నేను. చూడండి, మాయిశ్చరైజర్ రాసుకుంటున్నాను ఫస్ట్. కంప్లీట్గా ఫేస్ మాయిశ్చరైజర్ రాసుకుంటున్నాను ఎస్టిల్ లాడర్ది. నాకు అండర్ ఐ కూడా చాలా ఉంది, అందుకోసము ఫౌండేషన్ పింక్ అండ్ నా స్కిన్ టోన్ది మ్యాచ్ అయ్యేలాగా రెండు షేడ్స్ తీసుకొని మిక్స్ చేసి దాన్ని అప్లై చేసుకుంటున్నాను అండి. నిజానికి నాకు దాన్ని బ్లెండ్ చేయడం కూడా తెలియదు ఎలా చేస్తారనేది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా లేదంటే మనం బయటికి వెళ్ళినా ఖచ్చితంగా కొంచెం నీట్గా తయారవ్వాలి. నా ఫేస్కి చిన్న చిన్న స్పాట్స్ ఉంటాయండి, అవన్నీ కవర్ చేసుకోవడానికి makeup చేసుకోవడానికి మెల్లమెల్లగా అలవాటు చేసుకుందామని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ చేయలేదు. ఇంకా ఎలాగో చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి మన వ్యూవర్స్ కూడా చూస్తారు అని చెప్పేసి నేను వీడియో కూడా తీస్తున్నా అండి. నిజానికి బ్లెండర్ కూడా నా దగ్గర లేదు. నార్మల్గా ఉంటుంది కదా, బ్లెండర్స్ ఉంటాయి, అవి కూడా లేదు. నా దగ్గర బ్రషెస్ కూడా లేవు. చూస్తున్నా కదా, ఫింగర్స్తోనే చేసుకుంటున్నాను. ఎందుకంటే వీడియోలో చూశాను నేను ఫింగర్స్తో కూడా చేయడము, అది చూసే చేసుకుంటున్నాను. నేను మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎంత భయంకరంగా వస్తుందా, బాగా వస్తుందా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి చూసిన తర్వాత. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలాంటి ట్రిక్స్ తెలియకుండా జస్ట్ చిన్న చిన్న వీడియోస్ చూసి, క్లిప్స్ చూసి ప్రోడక్ట్ తీసుకొని చేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇలా చేసుకున్న తర్వాత ఏమన్నా డిఫరెంట్గా ఉందా, బాగుందా, లేదంటే ఇంకొంచెం ప్రాక్టీస్ చేయాలా, ఇలాంటివి మీరు చెప్పాలి నాకు. మీరు కామెంట్ రూపంలో తెలియజేసినవన్నీ కూడా నేను చూస్తాను. అండర్ అయితే కొంచెం కవర్ అయిందండి, చూస్తున్నారు కదా. స్పాట్స్ కూడా కొంచెం కొంచెం కవర్ అయ్యాయి. జస్ట్ వన్ సైడే ఫస్ట్ చేస్తున్నాను. టూ డిఫరెన్స్ అనేది తెలియాలి కదా, నేను కూడా చూసుకుంటున్నాను, ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి. అండర్ అయితే కొంచెం కవర్ అయింది. నిజానికి కన్సీలర్ కూడా యూస్ చేయాలి అని చెప్పేసి వీడియోలో ఉంది. నేను కన్సీలర్ లేకుండా ఓన్లీ ఫౌండేషన్తో, అంటే నార్మల్గా అన్ని ప్రోడక్ట్స్ వాడి ఇంట్లో మనం చేసుకోవడం కష్టం కదండి, అందుకని చెప్పేసి ఓన్లీ ఫౌండేషన్ తోటి చెక్ చేస్తున్నాను. చూడండి, కొంచెం కవర్ అయింది. ఉన్న టోన్ కంటే కొంచెం కవర్ అయ్యి కొంచెం ఫేర్ టోన్ కనిపిస్తుంది. అండర్ ఐ కూడా కొంచెం కవర్ అయింది, కానీ అంత కరెక్ట్గా బ్లెండింగ్ రాలేదేమో అని నాకు అనిపించింది. మీరు ఎలా అనుకుంటున్నారు అనేది నాకు చెప్పండి. నిజానికి మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ టైంకి బ్రషెస్తో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. బ్రషెస్ పర్చేస్ చేయాలి. ఫస్ట్ ఫింగర్స్తోనే చేస్తున్నాను కదా. నిజానికి ఇలా చేస్తారో లేదో కూడా నాకు తెలియదు. నేను మాత్రం makeup ఆర్టిస్టులు మంచిగా అంతా తెలిసిన వాళ్ళైతే ఫింగర్స్ తోటి చేతితోటి చేసేస్తారు అని చెప్పేసి వీడియోస్లో చూశాను. అందుకోసం అనేసి నేను ఫస్ట్ ఫింగర్స్తోనే చేసేస్తున్నాను. నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు బ్రషెస్తో ట్రై చేస్తాను. కానీ ఇప్పుడు ఇది ఎలా వచ్చింది ఫైనల్ రిజల్ట్ అనేది మీరే చెప్పాలి. నాకు కొంచెం అన్ఈవెన్గా అనిపిస్తుంది, కానీ పర్లేదు అని కూడా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు కొంచెం డిఫరెన్సెస్ అయితే వస్తాయి కదండి. అందుకోసమే నన్ను నేనే బూస్ట్ చేసుకొని కంప్లీట్గా మొత్తం makeup అయితే ఫినిష్ చేయాలని ఫిక్స్ అయ్యాను. ఎలా వచ్చినా కూడా రిజల్ట్ ఎలా వచ్చింది అనేది మాత్రం మీరే చెప్పాలి. నెక్స్ట్ నేను షుగర్ది అయితే కాంపాక్ట్ తీసుకున్నాను అండి. ఫౌండేషన్ చెప్పలేదు కదా మీకు. ఫౌండేషన్ వచ్చేసి ఫేసెస్ కెనడా తీసుకున్నాను. నెక్స్ట్ కాంపాక్ట్ షుగర్ది తీసుకున్నాను అండి. ఫేసెస్ కెనడాలో కూడా ఉంది, కానీ నాకు షుగర్ది బాగున్నట్టు అనిపించింది, లాంగ్ లాస్టింగ్ ఉంది అని నా ఫ్రెండ్స్ చెప్పారు. అందుకని చెప్పేసి షుగర్ది తీసుకున్నాను. ఇప్పుడు ప్రతిదీ కూడా నేను ఫస్ట్ హాఫ్ వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఏమైనా డిఫరెన్సెస్ ఉందా లేదా అనేది కూడా నాకు తెలియాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఒక హాఫ్ వేసాను. కానీ మంచిగానే కవర్ అయినట్టు అనిపించింది నాకైతే ఫౌండేషన్. ఈ బ్రాండ్ కాకుండా వేరే ఏదన్నా తీసుకోవాలి అంటే కూడా మీరు నాకు కామెంట్ చేయండి. నాకు కాంపాక్ట్ వేసిన తర్వాత కొంచెం మీడియం కవరేజ్లో కరెక్ట్గానే ఉంది అని అనిపించింది. చూడండి, హాఫ్ ఫేస్ చూపిస్తున్నాను కదా, ఇటు సైడ్ కాంపాక్ట్ వేయకపోవడం వల్ల చాలా డిఫరెన్స్గా అనిపిస్తుంది. కానీ చాలా స్లోగా నాకు తెలిసినట్టుగా నేను చూసిన వీడియోస్, షార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా చేసుకుంటున్నాను. చూసారు కదా, కంప్లీట్గా కాంపాక్ట్ వేసిన తర్వాత చాలా వరకు కవర్ అయిందండి. అండర్ ఐ కూడా చాలా వరకు కవర్ అయింది. నాకు చాలా ఎక్కువ అండర్ ఐ ఉంటుంది, స్లీప్ సరిగా లేకపోతే ఇంకా ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం బెటర్. అండ్ నా ఫేస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, దానికోసం కొంచెం కాంటరింగ్ కూడా చేయాలి. కానీ ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం భయంగా కూడా ఉంది, ఎలా వస్తుంది ఏంటి రిజల్ట్ అనేది. చూడండి ఎలా అనిపిస్తుందో. నిజానికి మీ అందరికీ కొంచెం లైట్గా makeup వీడియోస్ అవి చూస్తూ ఉండి చేసుకునే వాళ్ళైతే ఇది చూసి నవ్వుకోవచ్చు నాకు తెలిసి. నా ఫ్రెండ్స్ అయితే చెప్పారండి, ఫేస్కి కాంపాక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా నెక్ కూడా కవర్ చేయాలి అని. అది కూడా జస్ట్ ఇలా స్ట్రైట్ కోటింగ్ వేయమని చెప్పారు. అలాగే చేస్తున్నాను నేను, జస్ట్ ఈక్వల్గా కనిపించడానికి. ఇంకా ఐ షాడో ప్యాలెట్ కూడా షుగర్దే తీసుకున్నా అండి నేను. ఐ షాడో, బ్లషర్, ఇంకా హైలైటర్ కూడా ఉంది ఇందులో. చూడండి, సింపుల్గా ఉంది కదా, ఇదైతే బెస్ట్ ఇంట్లో యూస్ చేసుకోవడానికి అని చెప్పేసి. జస్ట్ 6 షేడ్స్ ఉన్నాయి, అందులో నేను పీచ్ కలరే తీసుకున్నాను. చూడాలి ఎలా కవర్ అవుతుంది అనేది.
నిజానికి <chuckles> I shade వేసుకున్నప్పుడు మాత్రం నాకు బాగా భయమేసిందండి. కళ్ళల్లో పడతదా? ఎలా? ఏంటి అనేది. అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గానే వేసేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి జస్ట్ ఏమంటారు, బ్లెండ్ చేయడానికి నార్మల్ అందులో వచ్చే బ్రష్ ఉంటుంది కదా! దాంతోనే వేసుకున్నాను నేను. అది కూడా మ్యాట్ కలర్ వేసి ఒక హాఫ్, ఇంకొక హాఫ్ నుంచి గ్లిట్టర్ తీసుకున్నాను. అది కూడా రోజ్ గోల్డ్‌ది తీసుకున్నానండి. మరి అది నాకు ఎలా సెట్ అవుతుందా? సూట్ అవుతుందా? లేదా? అనేది కూడా నాకు తెలీదు. మెరూనిష్ ట్రై చేద్దాం అనుకున్నాను. కానీ ఫస్ట్ లైట్ కలరే చూద్దామని చెప్పేసి నేను రోజ్ గోల్డ్ తీసుకున్నాను. నాకైతే కొంచెం బాగున్నట్టే అనిపించింది ఇది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. I shade వేసిన తర్వాత ఐస్ చాలా డిఫరెంట్ అయిపోయాయండి. నిజానికి ఫస్ట్ టైం మేకప్ చేసుకునే వాళ్ళు నిజంగా ఆడ్‌గా ఫీల్ అవుతారేమో మరి. నాకు కూడా అలాగే అనిపిస్తుంది కొంచెం కొంచెం. చూస్తున్నారు కదా! సెకండ్ ఐకి కూడా వేస్తున్నాను. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. నేను సెకండ్ ఐకి వేసిన తర్వాత నాకు ఫస్ట్ ఐది కొంచెం తక్కువ అనిపించింది. మళ్ళీ అటు సైడ్ ఇంకొంచెం ఎక్కువ వేసాను. అటు కొంచెం, ఇటు కొంచెం అని చెప్పేసి చాలా హెవీ అయిపోయింది. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూడండి అసలు మీరే షాక్ అవుతారు. అసలు ఎలా ఉంది? ఎలా వచ్చింది రిజల్ట్? మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో అని చెప్పేసి నాకు ముందు టెన్షన్‌గా ఉంది. ఎలా ఉన్నా కూడా నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవ్వరు నేర్పించలేదండి నాకైతే మేకప్ ఇలా చేసుకో అని చెప్పేసి. జస్ట్ చిన్న చిన్న ట్రిక్స్ తోటి మామూలుగా మనం షార్ట్స్ వీడియోస్ చూస్తాం కదా! అలాగా మాత్రమే నేను చేసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్స్ కూడా నేను నా ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకునేది చూసి వాళ్ళు ఎలాగో తీసుకుంటున్నారు కదా అని చెప్పేసి నేను కూడా పర్చేస్ చేశాను. నైకా ఉంది కదండి, నైకా యాప్లో తీసుకున్నాను. నాకు అండర్ ఐ కూడా ఉంది కదా, కొంచెం లైట్గా చేశాను చూడండి. టోటల్ కంప్లీట్గా అయిన తర్వాత ఇంకా ఐలైనర్ కూడా వేయాలి. ఐలైనర్ వేసినప్పుడు కూడా నాకు ఫస్ట్ టైం వేసినప్పుడు కొంచెం కరెక్ట్గా రాలేదండి. మళ్ళీ లాస్ట్లో చూడండి కరెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం స్కెచ్తో వేశాను. అది డ్రై అయ్యే వరకు 2 మినిట్స్ చూడండి ఇలాగే చేయాలి కదా, తప్పదు. అది డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్లషర్ చాలా లైట్ అనిపించిందండి నాకు. ఇది చాలా అంటే చాలా లైట్గా ఉంది. ఫైనల్గా ఎలా వస్తుందో తెలీదు. ఇంకొక విషయం ఏంటంటే మనం మేకప్ వేసిన తర్వాత అది సెట్ అవ్వడానికి ఒక 15-20 మినిట్స్ పడుతుంది కదా, ఆ తర్వాత డిఫరెంట్ లుక్ వచ్చేసింది అసలు. నిజానికి మనం వేసిన తర్వాత ఇలాగ ఒక 15-20 మినిట్స్ తర్వాతే కరెక్ట్గా సెట్ అవుతుంది మన ఫేస్కి స్మడ్జ్ అయిన తర్వాత అని చెప్పి నా ఫ్రెండ్స్ చెప్పారు.
మీకు ఆల్రెడీ మీరు makeup ఆర్టిస్ట్ అయి ఉండి మీరు చూస్తున్నారనుకుంటే మాత్రం నాకు కొంచెం ఏదైనా టిప్స్ చెప్పండి, చిన్న చిన్న టిప్స్ కామెంట్స్ రూపంలో. నేను ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటాను. నెక్స్ట్ టైం ఇంకా మంచిగా చేసుకోవడానికి ట్రై చేస్తాను. కొంచెం డిఫరెన్స్ వచ్చింది, కానీ చాలా లైట్గా ఉంది ఇది. నేను ఇంకొంచెం డార్కర్ షేడ్ తీసుకోవాలనుకుంటా నాకు తెలిసి. నేను అయినా కూడా అదే వేసేస్తున్నాను. నెక్స్ట్ టైం వేరేది ఏదైనా బ్లషర్ తీసుకుంటా నేను, కొంచెం పింకిష్లో ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు పింక్ బాగా ట్రెండింగ్ అండి. బ్లష్ అంటే పింక్ అలా అయిపోయింది. నా ఫ్రెండ్స్లో కూడా చాలామంది పింకిషే ఎక్కువ ఇష్టపడతారు. చాలా లైట్గా తీసుకున్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసిందండి. కొంచెం హైలైటర్ వేస్తే సరిపోతుంది, కానీ కౌంటరింగ్ కూడా చేయాలి కదా. నిజానికి నేను అన్ని స్టెప్స్ ట్రై చేస్తున్నా అండి, ఏది స్కిప్ చేయకుండా నాకు తెలిసినంత వరకు వేస్తున్నాను. అది వేసిన తర్వాత ఎలా వస్తుంది రిజల్ట్ అనేది మాత్రం మీరే చూడాలి. చూసి నాకు కామెంట్ చేయండి. బాగా అనిపించింది, మంచిగా ఉంది అంటే మంచిగా ఉందని, నచ్చకపోతే నచ్చలేదని చేయండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఫస్ట్ టైంకే మనం అన్నీ నేర్చేసుకోలేము కదండి, అందుకని. నిజానికి ఈ వీడియో తీస్తున్నప్పుడు కూడా నాకు కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉంది. <chuckles> కొంచెం నెర్వస్గా ఉంటుంది కదండి ఏదైనా ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు. కానీ నేను కొంచెం కాన్ఫిడెంట్గానే చేస్తున్నాను. అంటే వేరే వాళ్ళకి ఎవరికి చేయట్లేదు కదా, నాకే చేసుకుంటున్నాను కదా, అందుకని చెప్పేసి ఆ కాన్ఫిడెన్స్. వేరే ఎవరికన్నా అయితే వాళ్ళు తిట్టేస్తారు బాగాలేకపోతే, కానీ మనది మనమే కాబట్టి ఎలా ఉన్నా ఫేస్ చేయాల్సింది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా డిఫరెన్స్ వచ్చేసింది నా ఫేస్లో అయితే. ఇంకా లిప్స్టిక్ ఒకటి బ్యాలెన్స్ ఉంది, కౌంటరింగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. నిజానికి కౌంటరింగ్ నాకు తెలియదండి, అది కూడా వీడియో చూసాను, ఒక వీడియో చూసి కౌంటరింగ్ చేసుకుంటున్నాను. సేమ్ అదే బ్రష్ తోటి కౌంటరింగ్ చేయడానికి డార్కర్ షేడ్ ఉంది కదా ఐ షాడో ప్యాలెట్లో, అదే యూస్ చేస్తున్నాను. నేను చూసిన వీడియోలో మంచిగా బ్రష్ తోటి బ్లెండ్ చేశారు. నా దగ్గర బ్రషెస్ లేవండి చెప్పాను కదా, అందుకోసమే ఆ చిన్న బ్రష్తోనే ఐ షాడో ప్యాలెట్లో వచ్చిన బ్రష్తోనే చేసుకుంటున్నాను. నిజానికి ఇలాగే చేస్తారో లేదో కూడా నాకు ఐడియా లేదు, వీడియోలో చూడడమే. చూసింది కొంచెం ట్రై చేశాను. అది కరెక్ట్‌గా సెట్ అయిందో లేదో నాకు తెలియదు. కానీ ఒక హాఫ్ చేసిన తర్వాత కొంచెం చూస్తే అక్కడ చీక్స్ అనేది కొంచెం చిన్నగా అనిపించింది నాకు. ఓకే, కౌంటరింగ్ అంటే ఇలాగే చేస్తారేమో అని అనిపించింది. నిజానికి ఇంకా డిఫరెంట్‌గా కూడా చేస్తారేమో. చూడండి, ఆ కర్వ్ అనేది కరెక్ట్‌గా స్ట్రైట్‌గా అనిపించింది. ఇప్పుడు ఇది కూడా చేసిన తర్వాత నాకు అలాగే అనిపిస్తుందేమో మరి తెలియదు. నిజానికి నాకు ఆ బ్రష్ తోటి కూడా బ్లెండింగ్ కరెక్ట్‌గా రాలేదు. ఇంకా అలాగే ఏదో <chuckles> ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైంకి ఖచ్చితంగా బ్రషెస్ తీసుకుంటాను. ఇప్పుడు రౌండ్‌గానే వచ్చింది అనిపిస్తుంది నాకు. ఇంకా ఆల్మోస్ట్ అంతేనండి. ఐ షాడో ప్యాలెట్ ఫినిష్ అయిపోయింది. దాని తర్వాత లిప్స్టిక్. లిప్స్టిక్ కూడా నైకాలోనే తీసుకున్నా అండి.
చెర్రీ పింక్ తీసుకున్నాను. నాకు నార్మల్గా పింక్ డ్రెస్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, సారీస్ కూడా, అందుకని చెర్రీ పింక్ తీసుకున్నాను. ప్లస్ నా ఫేస్కి కూడా అది బ్రైట్ లుక్ ఇస్తుంది అనిపించింది, అందుకోసం అదే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నాకైతే ఈ లిప్స్టిక్ చాలా నచ్చిందండి. కానీ నాకు లిప్స్కి నార్మల్గా కొంచెం డిఫరెంట్ లుక్ వచ్చేసింది. కానీ మీరు ఏ మాట ఆ మాట చెప్పుకోవాలండి. మొత్తం makeup అంతా ఒక ఎత్తు, లిప్స్టిక్ వేయగానే ఫేస్లో వచ్చే చేంజ్ అనేది ఒక ఎత్తు అండి. ఏమంటారు, రెగ్యులర్గా మనం ఏం makeup చేసుకోకపోయినా జస్ట్ కాజల్ లిప్స్టిక్ మాత్రం కంపల్సరీ కదా. ఇప్పుడు నేను హెయిర్ not చేసింది కదా, అది కూడా తీసేసి మీ ముందుకు వచ్చేస్తున్నాను హెయిర్ లీవ్ చేసుకొని. చూడండి, ఫైనల్ రిజల్ట్ అయితే ఇది. మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఓన్ టాలెంట్ కదా. ఖచ్చితంగా మీరు ఎలా అనిపించింది అనేది అయితే చెప్పాలి. చెప్తేనే నేను నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోస్ చేయొచ్చా లేదా, అసలు నేను makeup చేసుకోవడానికి పనికి వస్తానా లేదా అనేది నాకు ఒక మీరే చెప్తే ఒక మాట బాగుంటుంది అనుకుంటున్నాను. Thank.